Hello hi welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు పదాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా అనుకోలేదు, నేను అనుకోలేదు లేదా నేను అలా అనుకోలేదు, మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I didn't think so, I didn't think so అని చెప్తూ ఉంటాము. అంటే నేను అలా అనుకోలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ పదానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి I haven't thought anything about coming on the trip yet. I haven't thought anything about coming on the trip yet అంటే ట్రిప్కి రావడానికి గురించి నేను ఇప్పటి వరకు ఇంకా ఏమనుకోలేదు. ట్రిప్కి రావడం గురించి నేను ఇప్పటి వరకు ఏమీ అనుకోలేదు. I haven't thought anything అంటే నేను ఏమీ అనుకోలేదు. About coming on the trip అంటే ట్రిప్కి రావడం గురించి, యెట్ అంటే ఇంకా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా don't you think anything, don't you think anything అంటే నువ్వు ఏమీ అనుకోలేదా, నువ్వు ఏమీ అనుకోలేదా లేదా నువ్వు ఏమీ అనుకోవా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత పదం వచ్చేసి విసుక్కోకు. విసుక్కోకు మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't get irritated, don't get irritated లేదా don't get annoyed, don't get annoyed అని చెప్తూ ఉంటాము. అనాయిడ్ లేదా ఇరిటేటెడ్ అంటే విసుక్కోకు, విసుక్కోవడం అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ పదానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసిద్దాం. Don't get mad at me for everything, don't get mad at me for everything అంటే ప్రతిదానికి నా మీద విరుచుకు పడకు లేదా నా మీద చికాకు పడకు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఫర్ ఎవ్రీథింగ్ అంటే ప్రతిదానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా why are you angry with me for such a small thing, why are you angry with me for such a small thing అంటే అలాంటి చిన్న విషయానికి నువ్వు నాతోటి ఎందుకు కోపంగా ఉన్నావు. అలాంటి చిన్న విషయాలకి, for such a small thing అంటే అలాంటి చిన్న విషయం లేదా ఇలాంటి చిన్న విషయం అనే అర్థం వస్తూ ఉంటుంది. Why are you angry with me అంటే నువ్వు నాతో ఎందుకు కోపంగా ఉన్నావు అని. తరువాత పదం వచ్చేసి ఎవరిది. ఎవరిది మనం ఈ పదాన్ని కూడా ఎక్కువగా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో హూజ్, హూజ్ అని చెప్తూ ఉంటాము. ఈ పదానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. Do you know whose bike this is, do you know whose bike this is అంటే ఈ బైక్ ఎవరిదో నీకు తెలుసా. Do you know అంటే నీకు తెలుసా, హూజ్ బైక్ this is అంటే ఈ బైక్ ఎవరిది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా tell me whose phone number is this, tell me whose phone number is this అంటే ఈ ఫోన్ నెంబర్ ఎవరిదో నాకు చెప్పు, ఈ ఫోన్ నెంబర్ ఎవరిదో నాకు చెప్పు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత పదం నేనే చెయ్యాలా, నేనే చెయ్యాలా ఇలా అడగడాన్ని do I have to do it myself, Do I have to do it myself అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఇది నేనే చెయ్యాలా లేదా నేను ఒక్కదాన్నే చెయ్యాలా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ పదానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. Do I have to do all these things myself or can anyone help me? Do I have to do all these things myself or can anyone help me? అంటే ఈ పనులన్నీ నేనొక్కదాన్నే లేదా నేనే చేయాలా లేదా ఎవరైనా హెల్ప్ చేస్తారా? ఈ పనులన్నీ నేనొక్కదాన్నే లేదా నా అంతటా నేనే చేయాలా లేదా ఎవరైనా నాకు సహాయం చేస్తారా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేసి పని లేదా. పని లేదా ఈ పదాన్ని కూడా మనం అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని don't you have work, don't you have work అని చెప్తూ ఉంటాము. అదే నీకేం పని లేదా, నీకు ఏ పని లేదా ఇలా అడగాలి అనుకుంటే don't you have any work, don't you have any work అని అంటూ ఉంటాము. ఈ పదానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసిద్దాం. If you don't have work tell me and I will give you work. If you don't have work tell me and I will give you work. అంటే నీకు పని లేకపోతే నాతో చెప్పు, నేను నీకు పనిస్తాను. నీకు పని లేకపోతే నాతో చెప్పు, నేను నీకు పనిస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత పదం ఏదైనా పర్లేదు. ఏదైనా పర్లేదు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో no matter what, no matter what అని చెప్తూ ఉంటాము. అంటే ఏదైనా కానీ లేదా ఏదైనా పర్లేదు ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ పదానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ లేదా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసిద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి no matter what you give me in this two dresses. No matter what you give me in this two dresses అంటే ఈ రెండు డ్రెస్లలో నువ్వు ఏది ఇచ్చినా పర్లేదు. ఈ రెండు డ్రెస్లలో నువ్వు ఏది ఇచ్చినా పర్లేదు లేదా ఏది ఇచ్చినా సరే ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా no matter what I can adjust, no matter what I can adjust అంటే ఏదైనా పర్లేదు నేను అడ్జస్ట్ అవ్వగలను అంటే నేను సర్దుకుపోగలను. ఏదైనా పర్లేదు నేను సర్దుకుపోగలను లేదా ఏదైనా సరే నేను సర్దుకుపోతాను ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అండ్ లాస్ట్ వన్ is అర్థం కాలేదా. అర్థం కాలేదా ఇలా అడగడానికి ఇంగ్లీష్లో don't you understand, don't you understand అని చెప్తూ ఉంటాము. అంటే నీకు అర్థం కాలేదా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ పదానికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. Don't you understand what I said, don't you understand what I said అంటే నేను చెప్పింది నీకు అర్థం కాలేదా, నేను చెప్పింది నీకు అర్థం కాలేదా అనే అర్థం వస్తూ ఉంటుంది. What I said అంటే నేను చెప్పింది అని, don't you understand అంటే నీకు అర్థం కాలేదా అని.
అదేవిధంగా what is there that you do not understand? What is there that you do not understand అంటే నీకు అర్థం కాకపోవడానికి అక్కడ ఏముంది? నీకు అర్థం కాకపోవడానికి అక్కడ ఏముంది అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Children, bye bye.